హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel Keerthi foodies and vlogs. ఈరోజు మన కిచెన్లో సింపుల్గా మునక్కాడ టమాటా కర్రీ ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. ముందుగా మనం ఈ వీడియోలో చూపిన విధంగా మునక్కాడలను, కరివేపాకును, పచ్చిమిర్చిని, ఆనియన్స్ ఈ విధంగా కట్ చేసుకొని స్టవ్ వెలిగించి కడాయి పెట్టి కడాయిలో 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ పోసుకొని ఆయిల్ హీట్ అయ్యాక 1 టీ స్పూన్ జీలకర్ర, 1 టీ స్పూన్ ఆవాలు వేసుకొని చిటపటమన్నాక కరివేపాకు వేసుకొని కరివేపాకు ఫ్రై అయ్యాక 1 స్పూన్ శనగపప్పు, 1 స్పూన్ మినపప్పు, ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి వేసుకొని పచ్చిమిర్చి కొంచెం ఫ్రై అయ్యాక సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని వేసుకోవాలి. ఈ ఆనియన్స్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాక చిటికెడు పసుపు, కచ్చాపచ్చాగా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు ఆయిల్లో చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు ఇలా కలుపుతూనే ఫ్రై చేసుకోవాలి. అప్పుడే అడుగున మాడకుండా ఉంటుంది. ముందుగా కట్ చేసి పెట్టుకున్న మునక్కాడలను వేసుకొని మొత్తం కలిసే విధంగా ఒకసారి కలుపుకొని ఒక 10 నిమిషాలు మగ్గనివ్వాలి. మునక్కాయలు మగ్గే వరకు ఒక 5-6 టమాటాలను తీసుకొని మరీ చిన్నగా కాకుండా ఈ వీడియోలో చూపిన విధంగా ఈ సైజులో కట్ చేసుకోవాలి. 10 నిమిషాల తర్వాత ఈ మునక్కాడలు ఈ వీడియోలో చూపిన విధంగా ఇలా మగ్గుతాయి. ఇలా మగ్గిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటాలను వేసుకొని మొత్తం కలిసే విధంగా ఒక్కసారి కలుపుకొని ఒక 20 నిమిషాలు లో ఫ్లేమ్లో టమాటాలను ఉడకనివ్వాలి. మధ్య మధ్యలో మనం కలుపుతూ ఉండాలి. 20 నిమిషాల తర్వాత మనకు ఈ టమాటాలు కూడా సాఫ్ట్గా అయిపోతాయి. టమాటాలు ఇలా సాఫ్ట్గా అయ్యాక రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని మరొక 5 నిమిషాలు మగ్గనివ్వాలి. 5 నిమిషాలు ఉడికించుకున్న తర్వాత మనకు రుచికి సరిపడా కారం వేసుకొని మరొక 2 నిమిషాలు ఉడకనివ్వాలి. ఇలా ఉడికాక శుభ్రంగా వాష్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను వేసుకొని మొత్తం కలిసే విధంగా ఒకసారి కలుపుకొని 1 టీ స్పూన్ గరం మసాలా పౌడర్ వేసి మరొకసారి కలుపుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీ టేస్టీ ఎమ్మీ ఎమ్మీ మునక్కాడ టమాటా కర్రీ తయారైంది. ఇలా సింపుల్ ప్రాసెస్లో మీకు మునక్కాడ టమాటా కర్రీ నచ్చినట్లయితే please like, share and subscribe చేసుకోండి. పక్కన ఉన్న గంట బెల్లుని ప్రెస్ చేయండి. Thank you for watching.